ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ప్రభుత్వం ఇచ్చిన జీవోలు అమలు చేయాలి. రాష్ట్ర రామజోగి సంఘం అధ్యక్షుడు చెరుకూరు మునుస్వామి. చిత్తూరు పట్టణంలోని లాయర్స్ కాలనీ నందు ఆంధ్రప్రదేశ్ రామజోగి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మునుస్వామి అధ్యక్షతన వారి స్వగృహం నందు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జోగి శ్రీనివాసుల పర్యవేక్షణలో రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జోగి సంఘం అధ్యక్షుడు మునుస్వామి మాట్లాడుతూ గత రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన మూడు జీవోలు అమలు కావడం లేదని అన్నారు. జీవోలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఎంబీసీ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తూ జీవో ఎంఎస్ నంబర్ సిక్స్టీ వన్ను ఎంబీసీ కులాలకు వంద యూనిట్లు విద్యుత్ రాయితీ కల్పిస్తూ ఇచ్చిన జీవో ఆర్టీ నంబర్ ఇరవై నాలుగును సంచార కులాలకు కించపరిచే విధంగా మాట్లాడకూడదని, వారికి రక్షణ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని జీవో ఎంఎస్ నంబర్ ముప్పై ఒకటి లాగా విడుదల చేయడం జరిగిందని ఈ సమావేశంలో ఆయన వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీ రాష్ట్ర సంచార జాతుల సంఘం నాయకురాలు జయలక్ష్మి, రామజోగి రాష్ట్ర కమిటీ గౌరవ అధ్యక్షులు చెరుకూరి సత్య, జల్లి చిన్నబ్బ పాల్గొన్నారు.
మనం ఇంకా అక్కడ ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళని ఉత్తేజపరచాలని, ప్రతి ఒక్కరు కూడా అబ్సెంట్ కాకుండా టయానికి అందరూ రావాలని కోరుతున్నాను. ఇంకా ఏమన్నా చెప్పాలనుకున్నా పెద్దలు మాట్లాడతారు.
ఈ అజెండాలు ఉన్నాయి కదా, వాటి గురించి మాట్లాడండి.
అదే ఒకటి జనగణన అది రెడీ చేసినాను, మీరు కొంచెం అది ఎట్లా చేయాలని చెప్పేసి అది ప్రింట్ ఇచ్చేస్తాను.
మీరు మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది.
ఏరియాల వారీగా బాధ్యతలు అది మీరు ఎట్లా చెప్తే అందరూ కలిసి పని అట్లా చేద్దాం. ఇతరం ఇంకేం ఇతరం
ఇంకేదైనా మర్చిపోయిన విషయాలు కానీ
ఇంకేదైనా మర్చిపోయిన విషయాలు
మర్చిపోయింది
చేర్పులు మార్పులు చేయాలంటే దాన్ని తెలిసినట్టుగా చెప్పు.
దాన్ని కూడా
ఇంకేమైనా మీకు మనసులో ఏమైనా ఉంటే అవి కూడా చెప్పండి.
మీ మనసులో ఏదైనా ఉంటే కూడా మీ సలహా కూడా చెప్పచ్చు.
లేదు లేదు. నాకు ఈ అవకాశం కల్పించిన దానికి అందరికీ
సంఘాలు నడపాలని ఎన్నో కోరికలు పెట్టుకొని అని చెప్పినట్టుగా అందరు గుర్తు మనకి ఉంది. అది మన ఊరు అని చెప్పుకోవాలి. మనం మందులోడు, జోగి మందులోడు. మన అప్పుడు వెంకటరమణ ఉన్నప్పుడు కూడా అందరికీ మనం ప్రచారం చేసాం, చెప్పాం. కూడా తిరుపతికి వచ్చాడు మన యూనివర్సిటీ దీనికి జరిగింది.
తెలంగాణ
అట్లా మనకు గుర్తింపు ఉన్న జోగి ఏమంటే మనం మందులోడు, మన పెద్దవాళ్ళు కానీ మన మందులోడు. ఇప్పుడు అది మానేసాం, మన గుర్తింపు అదే. మేము ఎవరున్నారు అడిగితే ఎవరు మీ జోగి అంటే ఏమంటే మందులోడు, రామ్ జోగి, అదే మన గుర్తింపు.
మందులు మందులు.
మళ్ళీ మార్పు రావాలంటే మనలో ఎక్కువ పేదరికం ఎక్కువ.
ఇప్పుడే కాదు.
ఇప్పుడే మాట్లాడతావా? మళ్ళీ మాట్లాడతావా?
యువ సంఘ కమిటీ మెంబర్లకి, వచ్చిన అక్కగారికి, పెద్దలకి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు చిత్తూరులో రెండో మీటింగ్ జరగడం జరుగుతుంది. ఇంతకుముందు ఒకసారి చిత్తూరులో కాణిపాకంలో జరిగింది ఫస్ట్ మీటింగు. రెండోది వచ్చింది అంగల్లో జరిగింది. కమిటీ మీటింగ్ కమిటీ వాళ్ళు కాబట్టి మళ్ళా చిత్తూరులో చేయాలని రెండోసారి శాసించినారు, చెప్పినారు, ఆదించినారు. ఇప్పుడు చేస్తున్నాము. దాని గురించి మంచి చెడ్డ ఏమిరా అనేది ఎనికిపోతా మనుషుల్లో ఉన్న మొండికి దానికి ప్రతే పదేగా మనం చెప్పుకొని కలుస్తూ చేసుకోవాలని ఒక ఆ రోజు ప్రతిజ్ఞ చేసుకున్నాము. ఈ రోజు కూడా అదే చెప్పుకొని చేయాలా అని ఎవరెవరు ఏం చేసినారు ఏం చేయలేదు అని చెప్పుకొని మనం దాని గురించి మాట్లాడుకొని పదే పదే చెప్పు గుర్తు చేసుకుంటే మనకి గుర్తొస్తూ ఫాలోయింగ్ అవుతాము, నేర్చుకుంటాము, తెలియజేస్తాము, నడుచుకుంటాము అనే ఒక ఆలోచనతో మనం ఈరోజు మీటింగ్ పెడుతున్నాము. దాని గురించి ఈరోజు మాట్లాడుతూ ప్రతి ఒక్కరు చేసిండే విధానాన్ని మాట్లాడుతున్నాము, మన సంఘాన్ని మాట్లాడుతున్నాము, మనం ఏం చేసినామనేది ఒకటి గుర్తు చేసుకొని ఈరోజు తెలియజేయాల్సి ఉంటుంది. ఇది దీంతో పాటు మనం ప్రతి ఒక్కసారి కలుస్తున్నప్పుడు చెప్తున్న మాట ఏంటంటే మన కులాన్ని గుర్తింపు లేదు, ఇది నిజం. మనకి వ్యవస్థలో ఏమీ లేదు, తెలియదు, రమ్మంటే రారు, ఏం మాకు లాభం అంటారు. ఇది వాస్తవంగా జరుగుతున్న విధానం. చెప్తే మాత్రం నాకేమి అంటారు. ఒక రోజు పంచాయతీ అయితే నా కూలిపాటి పంచాయతీ అవుతుంది అంటారు. ఇది ఇట్లే పోతూ ఉంది, చెప్తూనే ఉన్నాం, పోతూనే ఉంది. కానీ ముందడుగు వేసి మనం ఏడిపోతున్నాం, ఎక్కడ పోతున్నాం, మనం కాదు, మన తరాలకి కావాలి గుర్తింపు, మన బిడ్డలకు కావాలి గుర్తింపు. ఎంతవరకు వచ్చింది కాదు, ఇంకా పోతే మనం చేసే విధానాన్ని మనం గుర్తించుకోవాలి.
ఉదయ్ ఉదయ్తో మాట్లాడాలని సాయంత్రం ఫోన్ చేసి సాయంత్రం ఫోన్ చేసి
మనం చేసే ప్రతి పని మన వ్యవస్థకి, మన సంస్థకి, మన కులానికి పేరు వస్తుంది అనే ఒక ఎంచుకొని ఈ కమిటీ మీటింగు కమిటీ సభ్యులు
నిమిషాలు నిమిషాలు
పేరు, ఫోన్ నెంబరు.
నిర్ణయించుకొని చేస్తున్న విధానం. కానీ దీంట్లో మనం చేయాల్సింది ఏమిటంటే ప్రతి ఒక్కరూ నెల నెల ఫోన్లు చేసుకొని కాలింగ్ కలుపుతున్నారు, కానీ కాంటాక్ట్ కావడం లేదు.
నిమిషాలు ఫోన్ చేయమని నిమిషాలు
వాళ్ళ వాళ్ళ పనుల వల్ల, వాళ్ళ వాళ్ళ విధానం వల్ల మెసేజ్ పెడుతున్నా కూడా కొంచెం తెలియను, తెలిసి తెలియని వాళ్ళు కొంతమంది.
అందరికీ నమస్కారం. మనం ఇది మూడో కమిటీ కమిటీ కూర్చొని ఇది రెండోసారి. మదనపల్లిలో ఒక కమిటీ ఆరు సమావేశం చెప్పాము. కమిటీ నెంబర్గా రెండోసారి కూర్చుంటున్నాము. ఆ రోజు కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేకపోయారు కానిపాకంలో. ఇది కానీ అభివృద్ధి గురించి మనం ఏం చేయాలనుకున్నది ఏ రోజు ఆ రోజు నెలకు ఒకసారి కమిటీలు వేసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం. ఎవరు ఆ పనులు అయితే చేయట్లే. కానీ నేను కూడా చేయలేదు ఆ పని, అందరికీ చేయలేదు చెప్పాడు కాదు, ఆ పని నేను కూడా చేయలేదు. జనగణ అనేది ఇంతవరకు నేను కూడా చేయలేదు, చేసి ఇంకా
మన జోగి కమ్యూనిటీలో ఫస్ట్ నేను సంచార జాతిలో చేరిన తర్వాత నలభై ఆరు కులాలకు నేను పెద్దగా ఉన్నానని మన అన్న ముసామన్ గారికి చెప్పినాను. చెప్పినప్పుడు తర్వాత శ్రీనివాసన్ గారికి చెప్పినాను, అన్న మనం ఒక్కరుగా నిలబడి మనం అందరము సాధించుకునేదానికంటే అన్ని విషయాలు సాధించుకోవడానికంటే మనం నలభై ఆరు జాతుల్లో మనం ఒక్కరుగా నిలబడి మన సంఖ్య పెంచుకుందాము, మన బలం పెంచుకుందాము, మనము అడిగే రిజర్వేషన్లు సాధించుకుందాము, రేపు భావి తరాల్లో మన పిల్లలకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది అనేసి అని చెప్పినాను. కానీ దాంట్లో కొందరు మీకేం లాభము, మీరు దీనికి ముందు పడతా ఉన్నారు ఏంటిది అని కొందరు అన్నారు. మన మున్సామన్ గారు అట్లా బోర్డులో దాంట్లో వాళ్ళు కూడా ఏమన్నారంటే, నువ్వు ఏమీ లేదు, ఖాళీ చేతులతో ఉన్నాము, ముందడుగు వేస్తా ఉన్నాము, ఆడ పడిపోతాము, లేస్తాము, కూర్చుంటాము, నిలబడుకుంటాము, మనకి తెలియదు కదా. నమస్తే అందరికీ.